అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బాద్ ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్న స్సలాత తన్హా అనిల్ ఫహషాయి వల్ మున్కర్ అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా నంబర్ ఇరవై తొమ్మిది సూరా అన్కబూత్ ఆయత్ నంబర్ నలభై ఐదులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా తెలియపరిచాడు. అయితే సోదరులారా, ఈ రోజు మనం తెలుసుకో విషయం ఏమిటి అంటే నమాజుల యొక్క ఘనత అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాము. అయితే నేను పఠించినటువంటి ఈ ఆయతలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు? నిశ్చయంగా నమాజు అశ్లీల కార్యాల నుండి, చెడు పనుల నుండి నిరోధిస్తుంది అన్నాడు. ఇక్కడ నమాజ్ తగు రీతిలో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క విధానానికి అనుగుణంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నెరవేర్చడే నెరవేర్చే వారికి మాత్రమే ఆ ప్రయోజనం లభిస్తుంది. అలా కాకుండా కాకి పొడుపులు పొడిచినట్లు ఏదో మొక్కుబడిగా చేసే నమాజు అసలు నమాజే కాదు. దానివల్ల మనిషిలో ఎలాంటి మార్పు రాదు. అందుకే నమాజును పూర్తి భక్తి శ్రద్ధలతో నెరవేర్చాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక హదీస్ number one zero four two దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా చెప్తుండగా తాను విన్నానని హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు తెలియజేశారు. మీరు ఎవరి ఇంటి ముందైనా ఒక సెలయేరు ఉండి అందులో అతను ప్రతిరోజు ఐదు సార్లు స్నానం చేస్తూ ఉంటే అతని ఒంటిపై మురికి మాలిన్యాలు మిగిలి ఉంటాయా చెప్పండి అని అడిగారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దానికి సహచరులు ఎలాంటి మురికి మాలిన్యాలు ఉండవండి అని సమాధానం ఇచ్చారు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఐదు పూటల నమాజ్ సంగతి కూడా అంతే, అల్లా వాటి మూలంగా పాపాలను మన్నిస్తాడు అని చెప్పేసి అన్నారు. హదీస్ గ్రంథం బుఖారీలో నమాజ్ ప్రకరణలో ఈ హదీస్ని కోట్ చేయబడింది. ఈ హదీస్లో ఐదు పూటల నమాజ్ ఘనత, వాటిని నెరవేర్చడం వల్ల కలిగే ప్రయోజనాలు వివరించబడ్డాయి. ప్రతిరోజు ఐదు పూటల నమాజ్ చేస్తే మనిషి వల్ల జరిగే చిన్న చిన్న పాపాలన్నీ మన్నించబడతాయి. అయితే నియమ నియబద్ధంగా భక్తి శ్రద్ధలతో చేసే నమాజ్ వల్లే ఇలా జరుగుతుందన్న విషయాన్ని మర్చిపోకూడదు. తమకు నచ్చిన విధంగా తమకు ఇష్టం వచ్చినట్టు చేసే నమాజ్ వల్ల ఏ పాపం కూడా ఇక్కడ మన్నించబడదు అనేటటువంటి విషయాన్ని గమనించాలి. హజరత్ జాబిర్ రదియల్లాహు తఆలా అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఆ ఐదు ఐదు పూటలు నమాజ్ చేయడం మీలో ఒకరి ఇంటి ముందు నిండుగా ప్రవహిస్తున్న సెలయే సెలయేటిలో రోజు ఐదు పూటలు స్నానం చేయడం లాంటిది. మాషా అల్లాహ్. ఏమన్నారు? ఐదు పూటలు నమాజ్ చేయడం మీలో ఒకరి ఇంటి ముందు నిండుగా ప్రవహిస్తున్న సెలయేటిలో రోజు ఐదు పూటలు స్నానం చేయడం లాంటిది అని చెప్పేసి అన్నారు. అలాగే మరొక హదీస్లో మనం చూసినట్లయితే హజరత్ ఇబ్నే మసూద్ రదియల్లాహు తఆలా అన్హు కథనం, ఒక అతను ఓ స్త్రీని ముద్దాడాడు. ఆ తర్వాత అతను పాపభీతితో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి తాను చేసిన తప్పుని గురించి చెప్పుకున్నాడు. అప్పుడు నమాజు స్థాపించు పగటి యొక్క రెండు సరిహద్దు సమయాలలో సమయాలలోనూ కొంత రాత్రి గడిచిన తరువాతను నిస్సందేహంగా సత్కార్యాలు దుష్కార్యాలను దూరం చేస్తాయి అని ఆయతు అవతరించింది. ఆ తర్వాత అతను అంటే ఆ యొక్క సహచరుడు ఈ ఆయతులోని ఆదేశం నా ఒక్కడికేనా అని అడిగారు అక్కడ. దానికి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నా అనుచర సమాజంలోని వారందరికీ అని అక్కడ చెప్పారు. ఇక్కడ పగటి యొక్క రెండు సరిహద్దు సమయాలలో అంటే నమాజు స్థాపించడం అంటే ఫజర్ మరియు మగ్రిబ్ నమాజులు కావచ్చు. కొంతమంది దాని భావం కేవలం ఇషా నమాజు అని, మరికొంతమంది మగ్రిబ్ మరియు ఇషా నమాజులని, కొంత రాత్రి గడిచిన తర్వాత అంటే తహజుద్ అని అభిప్రాయపడ్డారు. బహుశా ఈ ఆయతు మేరాజ్ సంఘటనకు, మేరాజ్ అయింది కదా, గగనయాత్ర మేరాజ్ అయింది దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి సంఘటనకు ముందు అవతరించి ఉంటుందని ఇమాం ఇబ్నే కసీర్ రహ్మలే తన అభిప్రాయంలో వ్యక్తం చేశారు. ఎందుకంటే మేరాజ్ సంఘటన జరిగినప్పుడే ఐదు నమాజులు విధించబడ్డాయి. అంతకుముందు రెండు నమాజులు విధిగా ఉండేవి. ఒకటి సూర్యోదయానికి ముందు, మరొకటి సూర్యాస్తమయానికి ముందు. ఆ తర్వాత రాత్రి చివరి వేళల్లో తహజుద్ నమాజు ఉండేది. ఏది ఏమైనా ఇక్కడ ఈ ఆయత ద్వారా నమాజ్ అనేది చాలా గొప్ప సత్కార్యం అన్న విషయం బోధపడుతుంది. నమాజ్ చేస్తే గతంలో జరిగిన పాపాలు సమసిపోతాయి. అయితే దానివల్ల చిన్న చిన్న పాపాలు మాత్రమే క్షమించబడతాయి. పెద్ద పెద్ద పాపాలు క్షమించడానికి స్వచ్ఛమైన తౌబా అవసరం అండి. ఇక్కడ స్వచ్ఛమైన తౌబా అంటే పశ్చాత్తాపడడం అనేది అవసరం. హదీస్ number one zero four five ప్రకారం హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు కథనంలో వస్తుంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఘోర ఘోర పాపాలకు పాల్పడకుండా ఘోర పాపాలు పాల్పడకుండా ఉంటే ఐదు పూటల నమాజులు ఒక జుమా నుండి మరో జుమా వరకు గల జుమా నుండి మరొక జుమా వరకు గల కాలం వాటి మధ్య జరిగే చిన్న చిన్న పాపాలకు పరిహారాలు అని చెప్పారు. ఐదు పూటల నమాజులో నమాజుల విరామం సమయంలో ఒక జుమా నుండి మరో జుమాకు గల మధ్యకాలంలో జరిగే పాపాలని క్షమించబడతాయని ఇప్పుడు మనం చదివిన హదీస్లో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకున్నాము.
అయితే సోదరులారా, ఘోర పాపాలకు పాల్పడి ఉండకూడదు. ఎందుకంటే ఘోర పాపాలు మనస్ఫూర్తిగా పశ్చాత్తాపం చెందనంత వరకు క్షమించబడవు. బహుదైవారాధన, తల్లిదండ్రుల పట్ల అవిధేయత, అబద్ధ ప్రమాణాలు, అబద్ధపు సాక్ష్యాలు, అనాథుల సొమ్ము తినటం, శీలవతుల మీద నిందలు మోపటం, ఇలాంటి ఘోర పాపాలు ఇవి కేవలం నమాజ్ చేసినంత మాత్రాన క్షమార్హం కావు. అంటే ఇలాంటి ఘోరమైన పాపాలు ఇంకా ఉన్నాయి. అయితే మరొక హదీస్ని పెట్టి నా యొక్క ప్రసంగాన్ని నేను ముగిస్తాను. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచిస్తుండగా తాను విన్నానని హజరత్ ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రదియల్లాహు తఆలా అన్హు తెలియజేశారు. ఏ ముస్లిం అయినా ఫర్ద్ నమాజ్ వేళ కాగానే చక్కగా వజూ చేసి ఎంతో భక్తితో ఉత్తమ పద్ధతిలో రుకు చేస్తే అది అతని వెనకటి పాపాలకు పరిహారం అవుతుంది పరిహారం అవుతుంది మాషా అల్లాహ్, అల్లాహు అక్బర్. అయితే అతను ఘోర పాపానికి ఒడిగట్టి ఉండకూడదు. ఈ పరంపర నిత్యం కొనసాగుతూనే ఉంటుంది. సోదరులారా, ఇక్కడ ఈ యొక్క హదీస్ మరొకసారి వినండి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచిస్తుండగా తాను విన్నానని హజరత్ ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రదియల్లాహు తఆలా అన్హు తెలియజేశారు. ఏ ముస్లిం అయినా ఫర్జ్ నమాజ్ వేళ కాగానే చక్కగా వజూ చేసి ఎంతో భక్తితో, భక్తి అల్లా మీద భక్తితో భక్తితో ఉత్తమ పద్ధతిలో రుకు చేస్తే అతని వెనకటి పాపాలకు పరిహారం అవుతుంది. అయితే అతను ఘోర పాపానికి పాల్పడి ఉండకూడదు. ఈ పరంపర నిత్యం కొనసాగుతూనే ఉంటుంది. ఇక్కడ దీని యొక్క ముఖ్యాంశాలు, దీని యొక్క తఫ్సీర్ మనం చూసినట్లయితే నమాజ్ను దాని నియమ నియమాలను విధులను పాటిస్తూ నెరవేర్చాలని ఈ హదీస్లో బోధపరచబడింది. అలాంటి నమాజే పాపాలకు పరిహారంగా పరిహారం కాగలుగుతుంది. లేకపోతే దానివల్ల ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు సోదరులారా. అయితే నేను అల్లాతో చేసే దువా ఏంటంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా బ్రతికి ఉన్నంత కాలం కూడా ఐదు పూటల నమాజ్ని సమయానికి ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించు అల్లా, ఆమీన్. ఓ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏదైతే ప్రసంగాలు చేస్తున్నామో ఆచరించే భాగ్యాన్ని వినేదానికంటే, చదివేదానికంటే, ప్రసంగాలు చేసేదానికంటే ఫస్ట్ అమలు చేసే భాగ్యాన్ని మాకు ప్రసాదించు అల్లా, ఆమీన్. షిర్కు బిదత్ నుంచి మమ్మల్ని రక్షించు అల్లా, ఆమీన్. ప్రతి ఒక్క చెడు కార్యం నుంచి రక్షించు అల్లా, ఆమీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలిసి తెలియక జరిగే పాపాల పట్ల పశ్చాత్తాపాన్ని చెందే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి ప్రసాదించు అల్లా, ఆమీన్. ఓ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జీవితాంతకాలం కూడా హలాల్ తినే భాగ్యాన్ని మాకు ప్రసాదించు అల్లా, ఆమీన్. హరాం నుంచి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏదైతే హరాం ఉందో ప్రతి ఒక్క హరాం నుంచి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి ఒక్క విశ్వాసిని కాపాడు అల్లా, ఆమీన్.